మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. స్టార్ హీరో Nagarjuna కు గత కొంతకాలంగా సరైన సక్సెస్ లేదనే సంగతి తెలిసిందే. Nagarjuna వరుసగా సినిమాలలో నటిస్తున్న మెజారిటీ సినిమాలు ప్రేక్షకులను తీవ్రస్థాయిలో నిరాశపరిచాయి. అయితే Nagarjuna సినిమాలు సంక్రాంతి కానుకగా విడుదలైతే మాత్రం బ్లాక్ బస్టర్ రిజల్ట్ ను సొంతం చేసుకోవడం ఖాయమని అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. Soggade Chinni Nayana, Bangarraju సినిమాలతో ఇప్పటికే ఈ సెంటిమెంట్ నిజమని ప్రూవ్ అయింది. Naa Saamiranga సినిమాతో ఈ సెంటిమెంట్ నిజమేనని నాగ్ మరోసారి ప్రూవ్ చేయడం జరిగింది. పల్లెటూరి బ్యాక్ డ్రాప్ కథలలో నటిస్తే Nagarjuna కు తిరుగులేదని నెటిజన్ల నుంచి కామెంట్లు వ్యక్తమవుతున్నాయి. Naa Saamiranga సినిమాకు క్రిటిక్స్ నుంచి పాజిటివ్ రివ్యూలు వస్తున్నాయి. Nagarjuna అభిమానులు సైతం ఈ సినిమా తమకు ఎంతగానో నచ్చిందని సోషల్ మీడియా వేదికగా అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. Naa Saamiranga సినిమాకు సరైన థియేటర్లు దక్కకపోవడం కొంతమంది అభిమానులను బాధ పెడుతోంది. శ్రీనివాస సిల్వర్ స్క్రీన్ బ్యానర్ పై ఈ సినిమా తెరకెక్కగా పండుగకు మంచి సినిమా చూడాలని భావించే వాళ్లకు హనుమాన్ తర్వాత ఈ సినిమా బెస్ట్ ఆప్షన్ గా నిలుస్తుంది. Nagarjuna, అషికా రంగనాథ్ నటన పండుగకు సరైన సినిమా కావడం Naa Saamiranga సినిమాకు ప్లస్ పాయింట్లు కాగా సెకండాఫ్ లో కథనం కొంత నెమ్మదిగా సాగడం, కామెడీ సన్నివేశాలు ఆకట్టుకునేలా లేకపోవడం ఈ సినిమాకు మైనస్ అయ్యాయి. Nagarjuna Naa Saamiranga movie full run కలెక్షన్లు ఏ రేంజ్ లో ఉండబోతున్నాయో చూడాల్సి ఉంది. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.